ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మహిళలైతే చాలా రోజుల నుంచి ఎంతో ఎదురు చూస్తున్నారు కదా, ఎప్పటి నుంచి ఈ 1500 రూపాయల పథకం ఇస్తారని చెప్పేసి. అయితే ప్రతి మహిళ కూడా ఎదురైతే చూస్తున్నారు. దీనికి సంబంధించి మనకు ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈ వీడియోలో మహిళలకు సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే, అంటే రిజిస్ట్రేషన్ అంటే ఈ 1500 రావడానికి మీరు అప్లై అయితే చేసుకోవటానికి అప్లికేషన్ అనేది ఎప్పుడు అప్లై చేసుకోవాలి, అలాగే మహిళలందరికీ కూడా ఇస్తారా లేదా కొంతమందికే ఇస్తారా, దీని గురించి ఈ వీడియోలో పూర్తిగా క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందే ప్రతి మహిళకి కూడా వాళ్ళ ఖర్చుల కోసం అని చెప్పేసి 1500 రూపాయలు అనేది ప్రతి మహిళకి కూడా ప్రతి నెల కూడా పెన్షన్ అనేది ఏ విధంగా పంపిణీ చేస్తున్నారో, ఈ 1500 వచ్చేసి పెన్షన్లా కాకుండా ప్రతి నెల అయితే ఇస్తారు, కానీ బ్యాంక్ ఖాతాలో అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఎన్నికలకు ముందే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పుడు మనకు దాదాపుగా సంవత్సరం అయితే అయిపోయింది, ఇంతవరకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు ఇక్కడ. ఇప్పుడు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తీపి కబురు అయితే ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఈ నెల మనకు డేట్ అనేది ఇచ్చారు, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఈ రిజిస్ట్రేషన్కు సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేయటం జరిగింది. ఆ డేట్ చెప్పే ముందుగా ముఖ్యంగా అయితే దీనికి కొన్ని షరతులు అయితే ఉన్నాయి. ఈ షరతులు ఏంటంటే ఎవరెవరికి ఇస్తారు, అందరూ అర్హులేనా లేకుంటే కొంతమందికి ఇస్తారా అని చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ కులాల వాళ్లకు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇందులో మనకు పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రమే ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. అన్ని కులాల వాళ్ళకి ఇస్తారు, అయినా కానీ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. మరి ఇక్కడ మనకు పేదలు ఎవరు, ధనికులు ఎవరు అని తెలుసుకోవాలి కదా. ముందుగా వచ్చేసి 300 యూనిట్ల కంటే కరెంటు బిల్ అనేది ఎవరికి ఎక్కువగా వస్తుందో వాళ్లకు ఈ 1500 రూపాయలు అనేది రాదు. ఈ 1500 రూపాయలే కాదు, మీకు అలానే మీ పిల్లలు ఉంటారు కదా, వాళ్లకు 15,000 రూపాయలు వస్తున్నా కూడా ఈ 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు ఉంటే మాత్రం మీకైతే ఈ పథకాలు అయితే రావు. ఈ విధంగా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మనకు గత ప్రభుత్వంలో ఏంటంటే 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అయితే ఇస్తుంది. ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 300 యూనిట్ల వరకు కూడా ఉచితంగా ఇస్తున్నారు. ఇంట్లో వాడుకునే కరెంట్ అన్నమాట. 300 యూనిట్ల కన్నా ఎక్కువ ఉంటే మనకు ఈ పథకం అయితే రాదు. ఇప్పుడు ఏ పథకాలు రావాలన్నా సరే ఈ 300 యూనిట్ల కన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళకు రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తున్నది. అలాగే తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్లకు మాత్రమే ఈ డబ్బులు అనేది ఇస్తారు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు మాత్రమే డబ్బులు అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇంకా వచ్చేసి మీ కుటుంబంలో ఎవరైనా సరే కార్డులు, రేషన్ కార్డులు ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నా సరే, ఒకళ్ళు ఉన్నా సరే, ఇంక ఏ మహిళకి కూడా కుటుంబంలో డబ్బులు అనేది రావు. ప్రతి ఇంట్లో కూడా అంటే మీ ఇంట్లో ఇద్దరు మహిళలు ఉన్నా ఒక రేషన్ కార్డులో, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా వస్తాయి. ఒకవేళ మీరైనా రేషన్ కార్డులో ఎవరికైనా సరే ప్రభుత్వ ఉద్యోగం ఉంటే వాళ్ళకైతే ఇంకా రాదని అర్థం అన్నమాట. వాళ్ళకు రేషన్ కార్డే రాదు. వాళ్ళకు 1500 గురించి ఇంకెందుకులేండి, రేషన్ కార్డే వాళ్ళకు రానప్పుడు ఇక 1500 కూడా రాదు. ఇదన్నమాట. ఎవరైతే పెన్షన్లు 4000 మామూలుగా 6000 వచ్చే పెన్షన్లే కాకుండా ఎవరైతే గవర్నమెంట్కు సంబంధించి ఉద్యోగస్తులు ఉంటారు కదా, పెన్షన్ ఇస్తూ ఉంటారు కదా, అలాంటి పెన్షన్లు వచ్చే వాళ్ళకు కూడా ఈ 1500 రూపాయలు అనేది రాదు అనేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇంకా ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ అంటే మనకు సంపద ఎక్కువైపోయి ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఉంటారు కదా, అలాంటి ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే వాళ్ళకి పే చేస్తూ ఉంటారో వాళ్ళకు కూడా రాదు. 4 చక్రాల వాహనం ఉన్న వాళ్ళకు కూడా ఇది రాదని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అలాగే 10 ఎకరాల కన్నా మాగానే ఉన్న వాళ్ళకు కూడా ఈ డబ్బులు అయితే రావు, మిగతా వాళ్ళందరికీ అయితే వస్తుంది. ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఒక ఇంట్లో ఒక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక రేషన్ కార్డులో నలుగురు కోడళ్ళు ఉండి ఒక అత్తగారు ఉన్నా కూడా ఐదుగురికి కూడా వస్తుంది. ఎంతమంది ఉన్నా వస్తుంది. అలాగే పెళ్లి కాని వాళ్ళకైతే రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. లాస్ట్ టైము మేము చెప్పాం కదా, పెళ్ళైన వాళ్ళకు కూడా ఇస్తారు, ఏం కాదు అందరికీ అని. కానీ బడ్జెట్ ప్రాబ్లం వల్ల ఏ ప్రాబ్లం వల్ల తెలియదు, కానీ ప్రభుత్వం అయితే ఎవరైతే పెళ్లి కాకుండా ఉంటారో వాళ్ళకు రాదు. పెళ్ళయి ఉండి 18 సంవత్సరాలు నిండి ఉండాలి. కొంతమంది పెళ్ళయి ఉంటారు 15, 16 సంవత్సరాలకే, అలాంటి వాళ్ళకు రాదు. కేవలం 18 సంవత్సరాలు నిండి ఉండాలి, 18వ సంవత్సరం కలిగి ఉండాలి, 59 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్లకు మాత్రమే ఈ డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే డ్వాక్రా మహిళలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తుంది. అలాగే అంగన్వాడీ టీచర్లకు కూడా వచ్చే అవకాశం అయితే లేనట్టే ఉంది. అందులో ఆయమ్మలు ఉంటారు కదా, వాళ్ళకైతే వస్తుంది, మనకు తప్పకుండా వస్తుంది అనమాట. అలాగే ఆశా వర్కర్లు ఎవరైతే ఉంటారో 10,000 రూపాయల జీతం వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా రావడం లేదు. తర్వాత వచ్చేసి పెన్షన్ వచ్చే వాళ్లకు 15,000 రూపాయల పెన్షను, 10,000 రూపాయల పెన్షన్ వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే వచ్చే అవకాశం ఈ 1500 వచ్చే అవకాశం అయితే లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. 6,000 రూపాయల పెన్షను, అలానే 4,000 రూపాయల పెన్షన్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకు మాత్రం వస్తుందని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. మరి ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ అంటే మే నెల 15వ తారీఖు నుంచి, అంటే ఈ నెల 15వ తారీఖు నుంచి మనకైతే ఈ రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుంది. అయితే ఖచ్చితంగా కూడా క్యాస్ట్ ఇన్కమ్ ఖచ్చితంగా ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. ఇన్కమ్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, రేషన్ కార్డు ఉంటే చాలు. రేషన్ కార్డు అయినా ఇన్కమ్ సర్టిఫికేట్ అయినా ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉన్నా పర్వాలేదు. అలాగే మీ ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్, అలాగే మనకు ఈ 1500 అనేది ప్రతి నెల కూడా ఇస్తుంది కదా ప్రభుత్వం. కానీ సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది ఇవ్వాలనే ఆలోచనలో కూడా ఉన్నారు. దీని గురించి అయితే ఫుల్ డిస్కషన్ అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనకు ఈ నెల 15వ తారీఖున రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభమవుతుంది. మనం సచివాలయాలకు వెళ్తే మీకు ఇన్ఫర్మేషన్ అనేది చేస్తారు. ఇన్ఫామ్ చేసిన తర్వాత మీరైతే మీ Aadhaar card, ration card, income tax, అలానే బ్యాంక్ బుక్, మీ దగ్గర ఏదైనా మొబైల్ నెంబర్ కూడా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఓటీపీ అనేది చాలా అవసరము. మనం ఏ పథకాన్ని అప్లై చేసుకున్నా సరే ఓటీపీ అనేది అడుగుతారు కాబట్టి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అనేది ఉండాలి. ఒకవేళ మీకు మొబైల్ లేకపోతే మీ పిల్లలదైనా మీ హస్బెండ్దైనా ఎవరో ఒకరిది ఉంటుంది కదా, వాళ్ళ మొబైల్ నెంబర్ అనేది మీరు తీసుకువెళ్ళవచ్చు. మీరు తీసుకొని వెళ్తే అక్కడ మీకు ఓటీపీ ద్వారా మీకు డబ్బులు అనేది పడుతుంది. ఆ ఓటీపీ ద్వారా మీకు అప్లై అయితే చేస్తారు. ఇది adabidanidhiకి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.